హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? కోర్టు వ్యవహారాలు చాలా సంతృప్తికరంగానే జరుగుతున్నాయి. చాలా ఉత్సాహంగానే ఉంటున్నది. తీరిక ఉన్నప్పుడల్లా సరస్వతికి పాఠాలు చెప్పడము, పరీక్షకు అవసరమైనవి మటుకు జరుగుతూనే ఉన్నది. ఆమెకు అవసరమైన పుస్తకాలు తెచ్చి అందిస్తూనే ఉన్నాను. శ్రద్ధగా చదువుతున్నది. ఆమె చదువు పని ఆమెది, నా కోర్టు పని నాది. ఇలా ఒకరి పనులకు ఒకరు అడ్డు రాకుండా టైం టేబుల్ ప్రకారం కాలక్షేపం చేసుకుంటూ, సమాన అవసరములు వచ్చినప్పుడు మటుకు మీరనుకున్నది కాదు భోజనాదికముల మాట. అప్పుడు మటుకు కలుసుకుంటూ ఏ పొరపచ్చమూ లేకుండా సంసారం సాగించుకుంటుంటే, మా సరస్వతికి పరీక్షలు సమీపించడం, ఆమె కాలమంతా చదువుకే వినియోగించుకోవడం, భోజనాదికములు నేను తయారు చేయడమో లేక నాకు తీరిక లేనప్పుడు ఉభయులకు హోటల్ నుంచి తెప్పించడమో, ఏమి జరుగుతున్నదో, వేళకి భోజనం ఎలా వస్తున్నదో మొదలైన విమర్శలకు కూడా వ్యవధి లేకుండా ఉక్కిరి బిక్కిరై పరీక్షలకెలాగో కాదు చాలా సంతృప్తికరంగానే పూర్తి చేసుకుని అలసి సొలసి వాడి వత్తయి 2-3 రోజులు వరుసగా నిద్రపోయింది సరస్వతి. ఏ శోష రాకుండా మధ్య మధ్యను నేను పలహారములో పానీయములో కోర్టు పని మానుకొని పక్కన కూర్చొని అందిస్తున్న సంగతి కూడా గమనించకుండా గడిపింది. ఎలాగైతేనేమి నాలుగో రోజున చాలా తేలిగ్గా హాయిగా లేచి కోకిల్లా పాడుతూ పువ్వులా నవ్వుతూ ఉదయాన్నే పలహార పళ్ళెంతో ప్రత్యక్షమై నాకు మేలుకొలుపు పాడింది. మరి 2 మాసములకు పరీక్షలలో ఉత్తీర్ణురాలైనట్టు వార్త తెలిసింది కాబోలు. నేను సాయంకాలం ఇంటికి వచ్చేసరికి గంధర్వకన్య ఎవరో పాడుతున్నట్టు గానం వినిపించింది. ఏమిటి విశేషం అని తొందరగా వెళ్ళి తలుపు తట్టబోతుంటే ఎవరో అప్సరస నాట్యం చేస్తూ తలుపు తీసి నా కరాగ్రహణం చేసి నన్నమాంతం కౌగిలించుకొని అప్పటికెలాగో తప్పించుకొని ఇది కలయా వైష్ణవమాయా తెలుసుకుందామని కన్నెత్తి చూసేసరికి కలకలలాడుతూ కిలకిలా నవ్వుతూ, ఏమిటలా తెల్లబోయి చూస్తారు? నేనేనండి మీ సరస్వతిని, మీ అర్ధాంగిని. త్వరగా తయారు కండి, మిమ్మల్ని ఈవేళ అలా బీచ్కి తీసుకు వెళ్ళదలుచుకున్నాను. అప్పటికి కానీ నా ఆనందం పూర్తి కాదు. ఇంకా అలా చూస్తారేమిటి? నేను మొదటి తరగతిలో మొన్న పరీక్షల్లో ఉత్తీర్ణురాలయ్యాను. గురుదక్షిణగా సమస్తోపచారాలు మీకు చేయ ప్రయత్నిస్తుంటే అలా గుడ్లప్ప చెప్పి చూస్తారేం? ఈ మొగుడెక్కడ దొరికాడోయ్ బాబు! అందుకే పుణ్యం కొద్దీ పురుషుడన్నారు. రండి త్వరగా, ఆ బట్టలు విడిచేయండి. ఏమిటి అంటుండగా వెనకాలే తరుముకు వచ్చింది సరస్వతి. ఒక వారం 10 రోజులు నాకే పని తోచకుండా ఊపిరి తీసుకోనివ్వకుండా ఊరంతా నన్ను తన వేలికి చుట్టుకొని తిరుగుతూనే ఉంది. అప్పటికి లాయరు చెప్పే ఆక్షేపణలు చెవిన పట్టించుకున్న జడ్జిలాగా నా మాటలు విని నా పనులు ఉన్నను చూసుకోనిచ్చింది.
ఆనాటి సాయంకాలం ఇంటికి వచ్చేసరికి మరునాటి ఉదయానికి గాంధీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అనే రాజకీయవేత్త మద్రాసు రేపు ఉదయం వస్తున్నాడనే వార్త పత్రికల్లో వచ్చేసింది. నేను ఎడింబరాలో చదువుకుంటుండగానే ఆనాటి ప్రపంచ యుద్ధంలో నిస్సహాయులై నిహతులవుతున్న వేలాది భారతీయ సైనికుల సహాయార్థం ఆయన ప్రత్యేకంగా భారతీయ రెడ్ క్రాస్ సంస్థ నేర్పాటు చేయడం నెరుగుదును. ఇప్పుడు కొన్ని మాసముల నుంచి జాతీయోద్యమం పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నట్టు పత్రికల్లో వార్తలు వస్తూనే ఉన్నాయి. నేను సరస్వతితో చెప్పకుండా ఉదయాన్నే అవసరములు తీర్చుకొని తొందరగా సెంట్రల్ స్టేషన్కు వెళ్ళాను. స్టేషన్లోనూ బయట జనం కిక్కిరిసిపోయి ఇసుకేస్తే రాలకుండా నిలబడి ఉన్నారు. వీరందరినీ వరసవారీగా నిలబెట్టడానికి స్వచ్ఛంద సేవకులు విశ్వప్రయత్నం చేస్తున్నారు. నేనెలాగో నెమ్మదిగా జనసమూహాన్ని తప్పించుకొని నేను ఒక నాయకుడైనట్టు నెమ్మదిగా లోపలికి వెళ్ళాను. అక్కడ అనుకోకుండా ఎడింబరోలో ఒక సభలో నా చేత పద్యాలు చదివించి అప్పటి నుంచి నాకెంతులైన దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు, అరే పార్వతీశం, నువ్విక్కడ ఉన్నావేమిటోయ్, చెప్పావు కావు, తెలిసి ఉంటే మీ ఇంటికే వచ్చి ఉండేవాడిని కదా, పోన్లే సమయానికి వచ్చావు రా అని నా రెక్క పట్టుకొని ముందుకు తీసుకువెళ్లారు. ఇద్దరు ముగ్గురు కవులకు, కొందరు రాజకీయవేత్తలకు ఇలా గబగబా ఎంతోమందికి నన్ను పరిచయం చేశారు. వారు నన్నంత ఇదిగా పరిచయం చేస్తుంటే వాళ్ళందరూ నన్ను ఏ స్థాయిలో ఉంచాలో నిర్ణయించుకోలేక నేను ఏదో పెద్దవాడినయ్యే ఉంటానని నిశ్చయించుకొని నన్ను కూడా గోపాలకృష్ణయ్య గారితో పాటు ముందుకి పోనిచ్చారు. సుమారు 9 గంటలకు పెద్ద హోరుతో మెయిలు స్టేషన్లోకి వచ్చింది. ఆ శబ్దం వినడంతోటే స్టేషన్లోనూ బయట వేచి ఉన్న సుమారు 100,000 మంది ఏకకంఠంతో గాంధీకి జై, భారత్ మాతాకు జై అనే ధ్వని మిన్నుముట్టేటట్టు నినాదించారు. లోపలున్న జనం యావన్మంది ఇన్ని వేల మంది రైలు మీద విరుచుకుపడవలెనన్నంత ఆతురతతో ముందుకు తోసుకు వస్తుంటే ఈ సమూహాన్ని ఆపడానికి అక్కడ ఏర్పాటైన రక్షక భటులకు, స్వచ్ఛంద సేవకులకు చచ్చినంత పనయింది. ఈ సమ్మర్దంలో వచ్చిన అతిథి గాంధీ గారికి ఏ ప్రమాదమూ జరగకుండా వారి శిష్యాగ్రగణ్యులు ఆజానుబాహువులును అయిన షకత్తాలీ, మహమ్మదాలీ అనే మహమ్మదీయ సోదరులు గాంధీ గారిని తమ చేతుల మీద కూర్చోబెట్టుకొని సుమారు 100 మంది వీరి చుట్టూ ఉండి మరి కొంతమంది జనాన్ని తప్పించి మార్గం ఏర్పాటు చేయగా నెమ్మదిగా మా ముందు నుంచే వాని కారు దాకా తీసుకువెళ్లారు. గాంధీగారు ఆ జనాన్ని చూచి దేవతా విగ్రహంలా మందహాసంతో ప్రజల నమస్కారాలను అందుకుంటున్నారు. వెనుకనున్న జనం వారిననుసరించి వీధిలోకి వెళ్ళిపోయారు. వారు కూర్చున్న కారు బయలుదేరి మందమందంగా సాగుతూ కనుమరుగయ్యే వరకు ప్రజలు జయజయధ్వనులు చేస్తూనే ఉన్నారు. ఆ కారుతో పాటు ఇంతమంది కోలాహలంగా నడిచి వెళ్తూనే ఉన్నారు. గోపాలకృష్ణయ్య, నేను, మరి ముగ్గురు కవిమిత్రులు స్టేషన్లోనే పరధ్యానంగా అలాగే నిలబడిపోయాం.
సుమారు అరగంట వరకు అంతకంతకు క్రమేణా తగ్గుతున్న స్థాయిలో ఆ జయ శబ్దాలు మా చెవిని పడుతూ మరొక క్షణానికి మదరాసు పట్టణమంతా నిర్జనమైనంత నిశ్శబ్దం మా చెవిని పడ్డది. అప్పటికి మేము మెలకువ తెచ్చుకొని బయటికి వచ్చాము. చూశావోయ్ పార్వతీశం, జనాదరణ, జనామోదం అంటే ఏమిటో చూశావా? ఎప్పటికైనా మనం అలా అవ్వాలి అన్నాడు. ఈ మనం బహువచనమా అంటుండగా ఏకవచనమా అన్నాను. ఆయన నవ్వుతూ రెండూ కాదు, ద్వివచనం అన్నారు. ఇంకనేమీ మాటలు లేకుండానే పైకి వచ్చి ఎవరి దారిన వారు విడిపోతుంటే గోపాలకృష్ణయ్య గారు, పార్వతీశం, నువ్వు సాయంకాలానికి బీచ్కి వస్తావా? అక్కడ గాంధీగారి జాతీయ ప్రబోధ వినవచ్చు. కొంచెము తొందరగానే వస్తే మనం కాసేపు మాట్లాడుకోవచ్చు. నీతో మాట్లాడాలి ఎలాగైనా అన్నారు. సరేనని నెమ్మదిగా నా బసకు చేరుకునేటప్పటికి భోజనం వేళ దాటిపోయి నేనేమయ్యానా, ఎక్కడికి వెళ్ళానా, భోజనాల వేళ కోర్టు వేళ కూడా దాటిపోయింది అని మా ఆవిడ కంగారు పడుతూ వీధి గుమ్మంలో ఎదురు తెన్నెలు చూస్తూ నిలబడ్డది. అప్పటికి నేనెంత ఆలస్యంగా వచ్చినది నాకర్థమైనది. నేనెప్పుడూ హడావిడిగా రెండడుగులలో మా గుమ్మంలోకి పరిగెత్తి భయభ్రాంతురాలైన నా సరస్వతి నడుము చుట్టూ చేయి వేసి పొదివి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళి జరిగిన సంగతంతా వర్ణించి చెప్పాను. సాంతం విని అమ్మయ్యా అని ఒక్క నిట్టూర్పు విడిచి, పోనీ నన్ను కూడా తీసుకువెడితే నేను ఆ మహనీయుణ్ణి చూచి ఉందును కదా అంది. అంత సమూహంలో నీవు అసలు నిలబడలేకపోయేదానవు. పోనీ సాయంత్రం బీచ్కు జరుగుతున్న సభకు వెడదాము అన్నాను. అప్పటికి స్థిమితపడి సంతోషించి నన్ను స్నానం చేయమని తొందర చేసి తాను వడ్డన ప్రయత్నం కోసం వంటింట్లోకి వెళ్ళిపోయింది. సాయంకాలం తొందరగా అన్నీ ముగించుకొని 5 గంటలు అయ్యేసరికి బీచ్కి వెళ్ళాం. స్టేషన్లో స్థలం కుశలం కనుక అంత సమూహం, అంత తొడతొక్కిడి పడ్డది. కానీ ఇంత విశాలమైన సముద్ర తీరంలో ఎంతమంది కూర్చున్నా పెద్ద సమూహంలా మన కంటికి ఆనదనుకుంటూ వచ్చేసరికి అక్కడ ఎటు చూచినా లక్షలాది మనుష్యులు తప్ప మరేమీ కంటికి ఆనలేదు. ఇంత జనాభా అసలు మద్రాసులో ఉన్నారా అనిపించింది. ఎలాగో కూర్చున్న వారిని నుంచున్న వారిని నెమ్మదిగా తప్పించుకొని ముందుకు సాగుతున్న మనుషులను మా కోసమే వెతుకుతున్నట్టు గోపాలకృష్ణయ్య గారు ఎలాగో దూరం నుంచి చూచి తను మాకెదురొచ్చి, రావోయ్ పార్వతీశం, నీకోసమే చూస్తున్నాను అంటూ నా భుజం మీద చేయి వేసి హఠాత్తుగా నన్ను అంటిపెట్టుకొని అనుసరిస్తున్న నా భార్యను చూచి, ఈ మూకలోకి పాపం ఈ అమ్మాయిని కూడా తీసుకువచ్చావేమిటి? నీ భార్యేనా? అదృష్టవంతుడువు అన్నాడు నవ్వుతూ. ఇంతలో నా భార్య నమస్కారాన్ని అందుకొని ఆశీర్వదించి మమ్మలను నెమ్మదిగా సమూహం నుంచి కొంచెం దూరంగా నీటికి ఒడ్డుగా తీసుకువెళ్ళాడు. కూర్చోండయ్యా, ఇంకా సభకు చాలా వ్యవధి ఉన్నది అని తను ముందు కూర్చున్నాడు. మేము అతనికి ఎదురుగా కూర్చున్నాము. అక్కడ చాలామంది ఉన్న ఆ సమూహంలోనే మాకు ఏకాంతత దొరికినట్లయింది. చాలాసేపు గోపాలకృష్ణయ్య గంభీర ముద్రతో ప్రస్తుత రాజకీయ పరిస్థితులను గురించి, గాంధీ జాతీయోద్యమాన్ని గురించి, భవిష్యత్ పరిణామాన్ని గురించి ఎంతోసేపు మాట్లాడి, మనమంతా కలిసి పరస్పర సహాయంతో ఈ ఉద్యమాన్ని కొనసాగించాలి సుమా! ఎన్నెన్నో బాధలు పడాలి, కష్టనిష్ఠూరాలకు ఓర్వాలి. ఇది మనకు అగ్ని పరీక్ష. అయినా మనం వెనుకాడకూడదు. మనమందరము ఏకమై ఒక్క మనిషిలా నిలబడాలి. ఆంధ్రులంటే ఏమిటో, కార్యదీక్ష, శౌర్య పరాక్రమాదులు ఎటువంటివో అవి ఈనాటికి సమసిపోలేదని, మాసిపోలేదని మనం రుజువు చేయాలి సుమా అని అంటుండగానే దూరం నుంచి గాంధీగారు సభకు వస్తున్న గందరగోళం వినిపించింది. మా సంభాషణ అంతటితో ముగించి తనతో పాటు గోపాలకృష్ణయ్య గారు మమ్ములను కూడా నెమ్మదిగా ముందుకు ఉపన్యాస వేదికకు బాగా సమీపంగా తీసుకువెళ్ళి అందరూ మమ్మల్ని వీరెవరా అని ఆశ్చర్యంతో చూస్తుండగా సుఖాసీనులను చేశాడు. ఇంకను ఆనాటి ఉపన్యాసం జన్మజన్మలకు మరపురానిది. ఇన్ని వేలు లేక లక్షల మంది జనంలోనూ ఉచ్ఛ్వాస నిశ్వాసాల శబ్దము వెనుకను సముద్రపు ఘోష తప్ప మరే శబ్దము వినబడలేదు. కంగున కంచుకంఠంలా గాంధీగారి గాత్రం ఒక్కటే ఏ ఒక్క అక్షరము లోపించకుండా శ్రోతలకందరికీ అంతసేపు వినపడ్డది. సభ సమ్మోహనమంటే ఏమిటో ఆనాడు తెలిసింది. ఆయన ఉపన్యాసము అయిపోయిందనే భావమే అక్కడున్న ఏ ఒక్కరికీ కలగలేదు. అప్పటికందరికీ ఒక్కసారి మెలకువ వచ్చినట్లు అందరూ ఏకమైన కంఠంతో జయజయ ధ్వనులు, కరతాళ ధ్వనులు 2-3 నిమిషాల వరకు పరవశులై చేశారు. ఈ శబ్దంలో సముద్రం తన ఘోష కూడా మరచి అది వింటూ కూర్చున్నదనిపించింది. ఈ చప్పట్లు చల్లారేలోపు జనమంతా ఈ సందడిలో ఉండగానే గాంధీగారిని నెమ్మదిగా అవతలికి తీసుకువెళ్ళి కారెక్కించారు. అప్పటికి తెలివి తెచ్చుకొని జనం చప్పట్లు మాని పెద్ద పెద్ద గొంతుకలతో అడడడా అని, అబ్బబ్బబ్బా అని, ఏమి ఉపన్యాసమని, ఎపిడిపేసినార్ అనే ఆశ్చర్యార్థకములతో సముద్ర తీరమంతా గృహోన్ముఖమైంది. గృహోన్ముఖమైన జనసమ్మర్దం కొంత తగ్గే వరకు మేముభయులము అలా నిలబడిపోయాము. ఇంతలో మమ్మల్ని వెతుక్కుంటూ గోపాలకృష్ణయ్య గారు ఇక్కడున్నారా మీరు అంటూ మా దగ్గరికి వచ్చారు. పార్వతీశం ఎలా ఉంది? మన కర్తవ్యమేమిటో తేల్చేశారు గాంధీగారు. మనం ఆలోచించడానికి, నిర్ణయించుకోవడానికి ఏమీ లేదు. టెనిసన్ కవివాక్కు "There's naught to reason why there's but to do and die" అనే హెచ్చరిక జ్ఞాపకమున్నదా? మనలను ఆ స్థితిలో పడేశారు గాంధీ దైవాంతకుడు. ఇంక మనం నడుం కట్టి సర్వసంగ పరిత్యాగం చేసి అస్త్రధారణ చేసి ఆయన్ననుసరించవలసిందే. వెళ్ళిరండి. రేపు మళ్ళీ ఒక్కసారి మనం ఇక్కడ కలుసుకుని మాట్లాడుకుందాం అని నా సమాధానం ఏమీ అవసరం లేదన్నట్లు తల పైకెత్తి ఛాతీ విరిచి ఓ చెయ్యి వీపు వెనుక ఉంచుకొని కుడిచేత్తో కర్ర రూడిస్తూ పెద్ద పెద్ద అంగాలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. మేమిద్దరము ఒకరి ముఖం ఒకరు చూచుకుంటూ ఇంటికి చేరడానికి ఏ వాహనమూ దొరక్క నెమ్మదిగా కాలికి బుద్ధి చెప్పాము. ఇల్లు చేరే వరకు ఎప్పుడూ కళకళలాడుతూ, కిలకిలా నవ్వుతూ, గనగనా మాట్లాడుతూ ఉండే సరస్వతి ఎందుచేతనో ఉలుకూ పలుకూ లేకుండా నా చేయి పట్టుకుని నా కూడా నడిచి వచ్చి మా ఇంటి గుమ్మం ఎక్కి తలుపు తీసుకునే వరకు, ఆ తరువాతను కూడా ఆమె ఏ సంభాషణా ప్రయత్నమేమీ చేయలేదు. ఈ మౌనం నాకు కొంచెం ఇబ్బందనిపించింది. ఏం మౌనముద్రాలంకారా? పొరపాటు. అలంకారా? కలంకారా? అన్నాను. నేనేమీ అలంకారిని కాదు, కలంకారిని కాదు. నా ముఖంలో ఉండేది అప్పుడు వికసించిన పద్మంలోని అరుణారుణిమ, నల్ల కలువలలోని నీలిమేలిమి, బంగారంతోని పసిమి. తెలిసిందండీ. ఇదేమీ కలంకారీ అద్దకం సరుకు కాదు. తెలిసిందండీ అన్నది. నిజంగా చెప్పావు కావు. ఏదీ సరిగ్గా చూడనీ అన్నాను రెండు భుజాలు పట్టుకొని నాకెదురుగుండా తిప్పుకొని. ఆ సాయంకాలం నిన్న గోపాలకృష్ణయ్యగారి సూచనను జ్ఞప్తికి తెచ్చుకొని నిన్న సభ జరిగిన చోటికి వెళ్ళాను. అప్పటికే ఆయన నా కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు. నన్ను దూరం నుంచి చూసి ఎంతో సంతోషంతో నాకెదురొచ్చి నా భుజం మీద చేయి వేసి నీటి దరికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు. మేము చాలాసేపు భారత భవిష్యత్తుకు సంబంధించిన అనేక విషయాలు కొన్ని గంటలు చర్చించుకొని అది వరకు ఉన్న హోంరూల్, స్వరాజ్య, కాంగ్రెస్ మొదలైన వాటిని గురించి గాంధీ పదమే మనకు శరణ్యమనే నిశ్చయానికి వచ్చాము. అప్పటికే చాలా ఆలస్యమయ్యింది. ఇద్దరం లేచి గృహోన్ముఖులమయ్యాము. మా ఇంటికి రమ్మని చాలా బలవంతం చేశాను. ఆయన అందుకు అంగీకరించలేదు. ఈ మాట వచ్చినప్పుడు తప్పక వస్తానని అప్పటికి తప్పించుకున్నారు. వస్తానోయ్, ఇంక నువ్వు నీ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుని సాధ్యమైనంత త్వరలో రంగంలోకి దిగాలి. తప్పదు తప్పదు అని వెళ్ళిపోయారు. నా భార్య నా రాకకెదురు చూస్తూ కూర్చున్నది. నా గాంభీర్య మౌనం చూచి కొంచెం కంగారు పడింది కూడాను. తొందరగా నన్నేమీ పలకరించలేదు. నేను పాదప్రక్షాళనాదికములు కానిచ్చుకొని బట్టలు మార్చుకునేసరికి రండి భోంచేద్దాం అనే ఆహ్వానం చెవిని పడగానే నేను మౌనం మరచి మామూలు మనిషినయ్యాను.